ఎక్కడ చూసినా అడ్డుకుంటున్నారు అంటున్నారు ఏ షాక్షి టీవీలో వచ్చినా పోలీసులను అడ్డం పెట్టి ఎక్కడ పడితే మా వాళ్ళంతా తండోపదండాలుగా వేలాది మంది వస్తున్నారు అడ్డుకుంటున్నారు అంటున్నారు రెండయ్యా ఎక్కడ అడ్డుకున్నారు ఒక్క ప్లేస్ చూపించండి మీరే షాక్షి ఛానల్ జిల్లాలో ఉండేటువంటి మండలాలు కోటి ఉంటాయంటే అవన్నీ తెచ్చి గొట్టాలు పెడుతున్నారు అడ్డుకున్నారు అడ్డుకున్నారు అడ్డుకుంటే మరి ఇంతమంది మూడు వేల మంది ఎట్లు వస్తారు హెలికాప్టర్ దగ్గరికి మూడు వేల మంది పైన ఎట్లొస్తారు అంటున్నా పోలీసే అనుకోంటే పోలీసే అడ్డుకోంటే ఒక్క వెహికల్ కూడా రాదు జగన్ దిగాల పోయి పరామర్శించి బండ్ ఎక్కిపోయే పరిస్థితి ఉండేది కానీ ఆ పరిస్థితి లేకోకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా వద్దు ఎవరికైనా స్వేచ్ఛ ఉండాలా రమ్మనండి బందోబస్తు పెట్టండి పంపించండి అని గౌరవంగా పంపిమని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు మా నాయకుడే అనుకోని ఉంటే ఈరోజు నువ్వు ఈ మండలం లేక కూడా అడుగుపెట్టు మా కార్యకర్తలు మేమే అనుకోని ఉంటే ఈరోజు ఈ మండలం లేక నువ్వు అడగ పెట్టవని మరొకసారి పులివిందలు ఎమ్మెల్యే గారు కూడా నేను పేరు పేరిన కూడా నేను కూడా తెలియజేసుకుంటూ పదే పదే మీరు అనవసరంగా లేనివి ఉన్నట్లు సృష్టించి మాట్లాడడం కూడా అది కరెక్ట్ కాదు ఏది ఏమైనా ఈరోజు మాట్లాడిన ప్రతి ఒక్క వర్డు పచ్చి అబద్ధాలు తప్ప దాంట్లో ఒక్కటి కూడా నిజం లేవు నేనే అన్న ఆ టీవీ ఆఫ్ చేయండి ఎన్ని పచ్చి అబద్ధాలు ఏదైనా కనీసం దాంట్లో నిజాలు ఉంటే వన్ పర్సెంట్ అబద్ధం చెప్పినా నైంటీ నైన్ పర్సెంట్ నిజాలన్నా ఉంటే చూడొచ్చు కానీ నైంటీ నైన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా అబద్ధాలు తప్ప దాంట్లో ఒక్కటి కూడా ఒక మాజీ సీఎం అయ్యా నువ్వు నువ్వు పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతున్నారు ఒక్కసారి మీరు కూడా ఆలోచన చేయాలని ఏదైనా ఇలాగ వచ్చినప్పుడు మీరు కూడా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అని తెలుసుకొని వస్తే కూడా బాగుంటుందని కూడా చెప్తున్నాం ఈరోజు వచ్చినది కేవలం పరిటాల కుటుంబం టార్గెట్ చేయడానికి లింగమయ్య ఫ్యామిలీని దానికి వచ్చిందే దానికి వచ్చినట్లు వచ్చి ఇవి ఇంత రాజకీయం చేసి ఈరోజు జగన్ రెడ్డి కూడా వెళ్ళారు ఏది ఏమైనా మా కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉన్నాం ఎవ్వరు కూడా ఎవరు ఎన్ని అడ్డంకలేసినా ఏది చేసినా కూడా ఎవరు కూడా భయపడే పరిస్థితులు ఇక్కడ లేరు అని జగన్కి కూడా నేను తెలియజేస్తున్నాను తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి ఈరోజు నా మండలంలో జరిగిన లింగమైకి ఏమి న్యాయం చేస్తారనేది ఒక్కసారి సూటిగానే ఆయన కూడా నేను అడుగుతున్నా అన్న మా నాన్న చనిపోయాడు నాకు న్యాయం చెయ్యండి అని రెండు చేతులు ఎత్తి జోడించి ఒక రే సునీతమ్మ జోడిచ్చి అడిగితే కూడా ఆ తల్లికి నువ్వు న్యాయం చేయలేని వ్యక్తి ఈరోజు లింగమైకి ఏం న్యాయం చేస్తావయ్యా అని ఆయన్ని కూడా ఈరోజు నేను ఒక చిన్న ఉద్యోగం పట్టుకొని ఇంత దారుణంగా నువ్వు మాట్లాడడం వీడియో కాల్లో మాట్లాడించుకొని నేను ఎంపీ పి చేసుకున్నంత అంత దిగజారే కుటుంబం పరిటాల కుటుంబం కాదని కూడా నేను చెప్తున్నా అనవసరంగా పదే పదే చేతగానే మాజీ ఎమ్మెల్యే చెప్పిన మాటలు నువ్వు కూడా ఇని నువ్వు కూడా పేపర్లు తీసుకొని చదవడం అది కరెక్ట్ కాదు ఇక్కడ ఏం జరిగిందనేది ఒక్కసారి తెలుసుకోవాలని కూడా చెప్తున్నాం మరి ఈరోజు పదే పదే పోలీసులు కూడా చేస్తున్నారు ఒక ఎస్ఐ అండి ఒక బీసీకి సంబంధించిన ఒక ఎస్ఐ ఆయన ఎందుకు టార్గెట్ చేసినారో అర్థం కాల ఆయన పదే పదే ఒక మాజీ సీఎం లెవెల్లో ఉండే వ్యక్తి ఒక బ్రోకర్ అంటాడు ఒక ఎస్ఐ వచ్చి మన వీడియో కాల్లో మాట్లాడించినామంటారు మన ఆ ఎస్ఐ కూడా ఎన్ని కష్టాలు పడుకొని చదువుకొని తల్లిదండ్రి కూడా ఎంత కష్టాలు పెట్టి చదివిచ్చుంటారు ఒక ఎస్ఐ అయితే ఎస్ఐది ఏముంటుందండి పై స్థాయి వాళ్ళు ఏం చెప్తే చేసేవాళ్ళు ఆ ఎస్ఐని ఏదో రకంగా ఆ తోపు చెప్పిన మాటలు నేని ఆ ఎస్ఐని ఏదో రకంగా సస్పెండ్ చేయించాల నీ గవర్నమెంట్లో ఉన్నాడు ఐదేళ్ళు ఆయన పక్కన పెట్టేశావు మళ్ళీ ఈ గవర్నమెంట్లో ఆయన కరెక్ట్గా జాబ్ చేస్తుంటే ఈ రకంగా వాళ్ళ వీడియో కాల్లో చే ఒకరితో పలికిచ్చు నువ్వు ఒక అబద్ధం చెప్పేది కాదు వీడియో కాల్లో మాట్లాడించాడు ఎస్ఐ అని చెప్తున్నావు మరి ఒక్కరితో అయినా మీరు పలికిచ్చారా పలికించగలరా అనవసరంగా మీరు పోలీసుల మీద కూడా పోవడం అది తప్పు అని చెప్తున్నాం ఇంకొకసారి ఎక్కడన్నా నువ్వు పోయినప్పుడు జై జైలు పలికించుకుంటూ ఎవరైనా చనిపోతే ఆ కుటుంబంతో ఏ విధంగా కూర్చొని పరామర్శించాలనేది కూడా తెలియని వ్యక్తి నువ్వు అని కూడా చెప్తున్నావు ఎందుకు వస్తాయాల నవ్వులు అయిపోయి తొమ్మిదో రేపు దినమంట ఈరోజు తను కూర్చొని నువ్వు ముందర మాట్లాడుతూ వెనక నీ వాళ్ళంతా కిలకిల నవ్వుతారా వాళ్ళ ప్రాణం పోగొట్టుకొని ఆ కుటుంబం ఏడుస్తుంటే నీ వాళ్ళు నీతో పాటి నీకు నవ్వేది తెలీదు ఏడ్చేది తెలీదు రెండిటికి సంబంధం లేకుండా నువ్వు అక్కడ కూర్చొని ఆ కుటుంబాలను ఆ విధంగా మీ వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ వాళ్ళని పరామర్శించేది కూడా అది కరెక్ట్ కాదని మరొకసారి జగన్ రెడ్డి కూడా తెలియజేసుకుంటూ మా గ్రామాల్లో చిచ్చులు పెట్టావు చిచ్చులు పెట్టొద్దు అన్న పెట్టావు ఇంకోటి మా కార్యకర్తలు అందరూ ఒకటే ఛాలెంజ్ చేశారు నువ్వు వస్తున్నావు బీసీలు బీసీలు నువ్వు చెప్తున్నావు మరి బీసీలు నువ్వు వచ్చినప్పుడు ఈ రాప్తార్ నియోజకవర్గం ఒక బీసీ అభ్యర్థికి ఇన్ఛార్జ్ ఇవ్వమని ఛాలెంజ్ చేసి మా బీసీలు అందరూ కూడా అడిగారు కుర్వ కమ్యూనిటీకి సంబంధించిన లీడర్లు అడిగారు వాల్మీకి సంబంధించిన వాళ్ళు అడిగారు మరి నువ్వు అది చేసేకి నీ చేత కాలేదు కానీ పచ్చి అబద్ధాలు చెప్పేకి మాత్రం పాపరెడ్డిపల్లి హత్య వాడుకున్నాడని ప్రత్యేకంగా కూడా తెలియజేసుకుంటూ డామేజ్ వచ్చింటాడు ఆయన పల్గొట్టేమా మేము అంటే ఆయన మాట్లాడేది చిన్నపిల్ల పెద్ద సీఎం మాజీనా ఏమో అర్థం కావట్లేదు ఆయన ఆయన ఒక పులివెందులు ఎమ్మెల్యే ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు ఎవరిని కూడా అడ్డుకోలేదు ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళు అడ్డుకోకుండా వచ్చినారు అడ్డుకో అంటే అంతమంది ఎవరు కూడా రారు అనవసరంగా వాళ్ళు టీవీ వాళ్ళ ఛానళ్ళు ఉంటాయి కొన్ని ఆ ఛానళ్ళు సాక్షి వాళ్ళు అయితే మండలానికి కోరు వచ్చినట్లున్నారు ప్రతి ఒక్క వీధుల్లోనూ పెడుతున్నారు అడ్డుకున్నారు ఎక్కడ అడ్డుకున్నారయ్యా మీ సాక్షి వాళ్ళు ఎవరైతే ప్రెస్ వాళ్ళు ఉన్నారో దమ్ముల మీద చేసుకొని మీరు చెప్పగలరా జగన్ రెడ్డికి పోలీసులు అడ్డుకున్నారని పోలీసులు అడ్డుకున్నాను అది జనాలు రాక ఆ రకంగా కూడా చెప్పుకున్నారు రెండోది వచ్చేసి హెలికాప్టర్ ఏదో అర్థం చేయలేదు ఎవరు తెలుసు అది ఇంకా దాంట్లోకి ఎక్కినక్క పరిటాల వాళ్ళు దాన్ని పగలగొట్టినాడని ఆ తోపు చెప్పలేదు ఇంకా చెప్తాడేమది కూడాను ఏదో పైనింటి రాయిసిరిందా అమ్మా దానికి పోయిందని నీకు తెలియదు హెలికాప్టర్ ఎట్లా ఉందనేది అదే పనిగా నువ్వు రోడ్డు మీద పోవాల బై రోడ్డు ఇట్లని జనాలు అందరికీ ఇట్లా చేతులుపు పోవాలన్న ఆలోచనతోనే హెలికాప్టర్ చూపిస్తూ ఆయన ఈ విధంగా రోడ్ మ్యాప్ పోయినాడు కానీ పోలీసులు దీంట్లో పోలీసులకి దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పు